హాయ్ అండి, నేను మీ VENU TAILORని. నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. లైనింగ్కి అయితే చేతులకి అతుకులు పడ్డాయి. ఈ అతుకులు అయితే నేను వేస్తున్నాను. ఇవి ముందే వేసేసుకునండి. మనం క్లాత్ అటాచ్ చేసుకునేటప్పటికి లైనింగ్ అయితే అతుకులు ఉంటే మనం అతుకులు వేసేసుకుని దాన్ని తిరగేసి కుట్టేసుకోవచ్చు. కింద వర్కులు ఉన్నా సరే తిప్పేస్తే సరిపోతుందండి. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కుట్టినంత సులువుగా మనకి తిప్పటం వస్తే అండి దానికి అంత సులువు లేదు, తిప్పటం రాకపోతే దానికి అంత కష్టం లేదు అన్నట్టు ఉంటాయండి. మనకి కావాల్సిన ప్లేస్లో వచ్చిన వర్క్ని సెట్ చేసుకుని కుట్టాలన్నమాట అండి. సెంటర్కి వచ్చేలా చూసుకోవాలి. హ్యాండ్స్ అయితే టాకాస్ ప్రతిదానికి టాకాలు పెట్టుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ అయితే తీస్తున్నాను. నెక్ అయితే ముందు కటింగ్ చేసుకోకూడదండి. మనం సెంటర్ చేసుకునండి, టాకా పెట్టుకుని కొలత వేసుకుని పాయింట్లతో సహా కొలుసుకుని పెట్టుకుని ఈ మనకు బ్యాక్ పార్ట్ కూడా కరెక్ట్గా కొలుసుకునండి. సెంటర్ అయితే ఒక కుట్టు వేసుకోవాలి. కరెక్ట్గా సెంటర్కి వచ్చేలా చూసుకుని అయితే ఒక కుట్టు అయితే వేసుకుని ఉంచుకోవాలండి. అయితే దాన్ని ఆ కుట్టు అయితే కదలకుండా అనమాట అండి, కరెక్ట్గా సెంటర్కి వచ్చేలాగా అది కుట్టేసుకున్న తర్వాత వర్క్కి నేనైతే సింగిల్ పాదం పెట్టి వేస్తానండి. చాలా నీట్గా వస్తుంది సింగిల్ పాదం పెట్టుకుంటే కనుక. దాంతో పెట్టుకునండి కొంచెం మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వేళ్ళతో తడుగుతూ కుట్టేస్తే సరిపోతుంది. సింగిల్ పాదమే నెట్టేస్తుందండి, చాలా చివరికి వస్తుంది కుట్టు అయితేని. నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. కంప్యూటర్ వర్క్కైనా మగ్గం వర్క్కైనా సింగిల్ పాదం వాడితే అండి వర్క్ సూపర్గా కనిపిస్తుంది. ఇలా చుట్టూ కుట్టు వేసుకున్న తర్వాత అరించు ఖర్చు వదిలేసి చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుంటూనండి. ఆ టక్స్ ఇస్తే రౌండ్ షేప్ చాలా అందంగా కనిపిస్తుంది అనమాట అండి. అయితే ఒకవైపు అయితే నేను పై కుట్టు వేసేస్తున్నాను. ఈ కుట్టు వేసుకునండి మొత్తం బ్యాక్ సైడ్ అయితే నీట్గా తిప్పేసి సింగిల్ పాదంతో దాని చివర వస్తుంది కదండి ఒక లైను, ఆ లైన్ తప్పించి అయితే చివర కుట్టు అయితే వేసేసుకోవాలి. ఆ కుట్టు వేసుకున్న తర్వాత కదలకుండా ఉంటుందండి వర్క్ అయితే నీట్గా ఉంటుంది. ఈసారి మొత్తం నెక్ అయిపోయిన తర్వాత చుట్టూ అయితే కుట్టు వేసేసుకుంటే అండి లైనింగ్ అటాచింగ్ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ కూడా తయారైపోద్దండి. అక్కడికి అలాగా హెచ్చు తగ్గులు ఉన్నవన్నీ కూడా కటింగ్ చేసేసుకుని నడుము ముక్క వేసేసుకుంటే బ్యాక్ పార్ట్ తయారైపోయినట్టే. అయితే నడుము ముక్కకు నేను కింద వదిలేను కదండి, అదే నడుము ముక్క దాన్ని అయితే తిప్పుతాను. ఇప్పుడు కింద చివరి కుట్టేసుకునండి. దాన్నే మనం ముక్క విడిగా అతుక్కున్నట్టుగా తయారు చేసేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా అవసరమైనా అది విప్పుకుంటే కొంచెం పొడుగు వస్తుంది బ్లౌజు, లేదంటే ఇంకా నడుము ముక్క వేసుకున్నట్టే ఉంటుందండి. చాలా మట్టుకైతే నేను ఇలాగే వేస్తాను. ఎప్పుడైనా అవసరమైతే ఇప్పుకొని సరి చేసుకోవడానికి ఉంటుంది, క్లాత్ ఉన్నప్పుడు అనమాట అటువంటి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా బ్యాక్ సైడ్ నెక్ ఎలాగైతే కుట్టామో ఇది కూడా అలాగే అండి, సేమ్ అలాగే కుట్టేసుకుని దానికి వేసినట్టే పై కుట్టు వేసేసుకున్నామంటే చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకునండి రౌండ్ షేప్లో చుట్టూ అయితే జాయింట్లు చేసేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ తయారైపోయినట్టే. చూడండి, పై కుట్టు వేసేసుకుని బ్యాక్ సైడ్ అయితే తిప్పేస్తున్నాను. ఇక్కడికి నెక్ తయారైపోద్దండి. చుట్టూ కుట్లు అయితే వేసేసుకుని ఫ్రంట్ పార్ట్ తయారు చేసేసుకున్నట్టే. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ చాలా ఈజీగా కుట్టేయచ్చండి. బ్యాక్ సైడ్ తిప్పేసుకున్నామంటే అండి నెక్లో హ్యాండ్స్లో ఒక దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టుగా రెండు కూడా తయారైపోతాయి అన్నమాట. నెక్లో హ్యాండ్స్ తయారైపోతే ఇంకా చాలా మట్టుకు ఆ పని తగ్గిపోయినట్టు ఉంటుంది కదండి, కొంచెం తొందరగా అయినట్టు ఉంటుంది. అంటే క్లాతులు ఇవన్నీ సరిపోతాయి కనుక ఇబ్బంది ఉండదు అనమాట అండి. అలాగే రెండు పార్ట్లు కూడా నేను చుట్టూ కుట్టేసుకున్నాను చూసారా, అక్కడికైతే అది కంప్లీట్ అయ్యింది. అలాగా అయితే షేప్లు అవి పెట్టుకోవాలి. మెయిన్ నెక్కలో మనకి ఆది బ్లౌజ్ ప్రకారం వచ్చేలాగైతే చూసుకోవాలండి. డాట్స్ వేస్తున్నాను కదా, ఆది బ్లౌజ్ని బట్టే వేస్తున్నాను డాట్స్ కూడాని. సేమ్ రెండు పక్కల కూడా ఒకే విధంగా వేసేసుకుని డాట్స్కి వచ్చేటప్పటికి 1.5 2 అంగుళాల పొడుగు 1.5 వెడల్పుతో పెడతాను నేను. చంక డాటు మెయిన్ డాట్ వేసాక చంక డాటు ఇరిగిపోద్దని దాన్ని చూసి అది వేసేసి ఆ రెండింటి మధ్యలో ఇంకో డాట్ వేసుకుంటాను. ఈ నెక్స్ట్ షేప్ ముక్కలు అయితే క్లాత్ తయారు చేసేసుకుంటే అండి ఈజీగా వేసేసుకోవచ్చు, ఫ్రంట్ తయారైపోతుంది. షేప్ ముక్కలు రెండేసి రెండేసి లైనింగ్ క్లాత్లు తీసుకుని మెయిన్ క్లాత్ వచ్చి ఒకటే పెడతాను, సరిపోతుందండి. ఎక్కువ ఎవరు దళసరి వాడట్లేదు ఇప్పుడు, లోడింగ్ చేస్తాను కాబట్టి లైనింగ్ క్లాత్ ఒక షేప్ ముక్కనైతే మెయిన్ క్లాత్కి అటాచ్ చేస్తాను లోడింగ్ కోసం అనమాట అండి. చూడండి, నేను లోడింగ్ చేసే పద్ధతి చాలా ఈజీగా ఉంటుంది, నీట్గా ఉంటాయండి బ్లౌజులు ఇలా కుట్టుకున్నామంటే కనుక. మడత పెట్టి ఒకవైపుకి బ్యాక్ సైడ్కి అయితే మడత పెట్టుకుంటాం కానీ కటింగ్ చేస్తాం కానీ చేస్తే బ్యాక్ సైడ్కి వెళ్ళి ఉంటుందండి. ఎలా ఉన్నది అలా అతికితే కనుక మెయిన్ డాట్ అలా వదిలేస్తే షేప్ ఎరగదనమాట అండి ఫ్రంట్ వచ్చి.
షేప్ ముక్క అయితే అయిపోయింది. షేప్ ముక్క వేస్తామంటే అండి ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కడితే ఫ్రంట్ పార్ట్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. కుట్టుకునే విధానాన్ని బట్టి అండి స్పీడ్గా వెళ్ళిపోద్దండి బ్లౌజ్ అయితే. అతుకులు అవి లేకపోతే ఇంకా స్పీడ్ వెళ్ళిపోద్ది. ఇవి తాళ్ళు పట్టి వేసేటప్పుడు కింద పైన కూడా క్లోజింగ్ అయితే ఇవ్వాలి. మర్చిపోయండి, పైన కానీ వదిలేసామంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కటింగ్ చేసేస్తే ఇబ్బంది అవుద్దండి, మడత పెట్టుకోవాలి. సేమ్ తాళ్ళు పట్టి ఉక్సులు పట్టి రెండు కూడా ఒకలాగే. మధ్య మధ్యలో ఈ దారాలు తెగిపోవటం అండి. మళ్ళీ నేను ఫ్రంట్ ఒకవైపు వర్క్ వస్తుంది, రెండో వైపు అదే క్లాత్తో చిన్న పైపింగ్ అయితే ఇచ్చేస్తాను. ఆ పైపింగ్ ఇచ్చేస్తే కనుక ఇంకా ఫ్రంట్ అంతా క్లోజ్ అయిపోయినట్టే. కొంచెం వీడియో అయితే స్పీడ్గా ఉందండి, చూస్తే మీకు అర్థం అవుద్ది. ఏమైనా డౌట్ వస్తే కనుక కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కాబట్టి జాయింట్లు చేసేసుకుందాం ఈసారి. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా భుజాలు కుట్టుకునండి. పై కుట్టు అయితే వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది, కుట్టు ఈడిపోకుండా ఉంటాయండి. ఒక పక్కకైతే వరుగుంటుంది. నేను హ్యాండ్స్ చదువుతున్నాను, సెంటర్ నుంచి పెట్టాను కదండి. సెంటర్ నుంచి పెట్టుకుంటే కరెక్ట్గా వస్తాయండి. అటువైపుకి ఇటువైపుకి వెళ్ళకుండా సెంటర్కి వస్తుంది ఆ వర్క్ కూడాని. భుజాలు అవి ముందుకి వెనక్కి జరగకుండా ఉంటాయి అన్నమాట అండి. ఒక హ్యాండ్ అలాగే వేస్తాను, రెండో హ్యాండ్ స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టేస్తానండి. షేప్ కూడా నేను కుట్టేటప్పుడు అయితే షేప్ తీసేస్తాను, కుట్టులోనే వచ్చేస్తుందండి. విడిగాట కటింగ్ చేయను కానీ కుట్టులోనే తీసేస్తాను అది కూడాని. ఇలాగ ఒక కుట్టు అయితే అయిపోయాక రెండో కుట్టు వేసేసుకుని మళ్ళీ చివరైతే ఒక కుట్టు కూడా వేస్తానండి నేను. అలా 3 కుట్లు అవుతాయండి హ్యాండ్కి వచ్చేటప్పటికి. 3 కుట్లు వేసేసిన తర్వాత సైడ్ అయితే కలిపేసుకుంటే బ్లౌజు ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. నేను సైడ్ కలిపేటప్పుడు అయితే చివర వేస్తాను, లోడింగ్ పద్ధతిలో లోపలికి వెళ్ళిపోతుంది అనమాట అండి ఎక్కువగాని. అయితే దీనికి నేను ఉంది చివరి కుట్లు అయితే నేను వేసేస్తున్నాను. మడత ఏమి ఇవ్వలేదు కానండి, 3 కుట్లు వేసేసుకుని ఫిట్టింగ్ చూసుకుని ఏమన్నా లూజులు వస్తే కుట్టు ఎక్స్ట్రా లాక్కుంటే సరిపోతుంది. బ్లౌజ్ మొదలెట్టిన కాంచి దారం తెగుతూనే ఉందండి. కంప్లైంట్ ఏంటో తెలదో, బ్లౌజు తెలదో, దారమో తెలదో. అలా బ్లౌజ్ అయితే చాలా మట్టుకి కంప్లీట్ అయిపోయింది.
చివరి కుట్లు వేసేస్తున్నాను. కొలత కొలుస్తున్నాను అనమాట, అందుకే మీకు ఖాళీ కనిపిస్తుంది. కొలత కొలిసి చూసేటప్పటికి కొంచెం లూజ్ వచ్చింది. మళ్ళీ ఎక్స్ట్రా ఇంకో కుట్టు అటు ఒకటి ఇటు ఒకటి లాగుతుంది అనమాట. అది లాగితే సరిపోతుందండి. ఇంకా బ్లౌజ్ అంతా అయిపోయింది చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ వచ్చి. ఒకసారి దీనికి ఒక తాడు అయితే వేసేయచ్చు. బయట నుంచి ఏం తీయలేదు కానండి, ఇందులోనే బార్డర్ వచ్చింది కదా, ఇది తాడు కింద అయితే కట్ చేసేస్తున్నాను. చాలా ఈజీగా క్రాస్ ముక్కలే తీసేసుకునండి. ఖర్చులు చిన్న చిన్న ఖర్చులు ఉంచుకుని కటింగ్ చేసేసి దాన్ని తాడైతే సన్నగా తాడు కుట్టేసుకుని లూప్ టర్నర్తో మనం తిప్పేసామంటే అండి తాడు తయారైపోతుంది. బ్లౌజ్కి అటాచ్ చేసేస్తే బ్లౌజ్ కూడా తయారైపోద్దండి. ఇలా కంప్యూటర్ వర్క్ బ్లౌజులు అయితే ఇలా కుట్టుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇంకా వివరంగా కావాలంటే పార్ట్ పార్ట్ కూడా నేను వీడియో తీసి పెడతాను. కావాలన్న వాళ్ళు అడగచ్చండి, చెప్తాను. ఈ లూప్ టర్నర్లు ఉండటం వల్ల చాలా ఈజీగా తిరిగేస్తున్నామండి. అన్నీ తిరుగుతులేదండి, క్లాత్ని బట్టి కొంచెం స్పీడ్గా తిరుగుతుంది ఒక్కొక్కటి అయితేనే. ఈ క్లాత్లే చిన్న కుచ్చు అయితే తయారు చేసేసి వేసేస్తున్నాను. ఏం పెద్ద మోడల్స్ పెట్టలేదండి. అంటే తాడు వాడనా మా అన్న అన్న టైపు వాళ్ళు అనమాట. అంటే వాడితే వాడతారు, లేకపోతే తీసేస్తారండి. అందు గురించి అనేసి సింపుల్గా అయితే వేసేస్తున్నాను. తాళ్ళు కూడా అతకటం అయిపోయింది. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా కుట్టానో.